హాయ్, నమస్తే అండి. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మా సుమన్ టీవీ ప్రేక్షకులు నమస్కరిస్తూ, ప్రకృతి మాత ప్రసాదించే ఎన్నో అద్భుతాలలో అద్భుతమైనది ఈ ముద్ద మందారం. ఈ మందారం ఎన్నో రకాలున్నాయి. ఇందులో ఇది విచ్చుకుంది కాబట్టి ఇది రేకుల మందారం అని, ఇలా ముద్దగా ఉంటే ముద్ద మందారం అని ఎన్నో పేర్లు ఉన్నాయి ఈ మహాతల్లికి. రెండవది మెంతులు, మూడవది కొబ్బరి నూనె. వీటితో ఆ రోజు ప్రాచీన కాలంలో ఆది మానవులు వీటితో ఎలా తయారు చేసి వాళ్ళు ఆహారంగా తీసుకున్నారు. ఇది దేహ సౌందర్యానికి వాడారు, శిరో మర్దనకు వాడారు. ఈరోజు మనం ఎందుకు చేయట్లేదంటే చెప్పేవాళ్ళు లేరు. వీటి వల్ల వచ్చే మనకి ప్రయోజనాలు ఎన్నో అద్భుతాలు. చిన్నపిల్లల నుంచి ఒక నలభై నలభై ఐదు ముసలోళ్ళ వరకు ఎంటికలు ఊడిపోయే సమస్యని ఇది ఆపేస్తుంది, కంటికి చలవ చేస్తుంది. ఈ మందారం వల్ల ఎంట్రుకలలో ఒక ఒక స్పార్క్నెస్, అలా నిగనిగలాడడం ఎన్నో అద్భుతంగా ఈ యొక్క మందారం పూలలో ఉండే రసమునికి మనకి లభ్యమవుతుంది. ఇది ఎందుకు ఈరోజు మనం వాడలేకపోతున్నాము? చేసుకోవడం చేత కాక. ఒక లేబుల్ చూడగానే మనం మోసపోతున్నాం. ఆ ఆయిల్ అని ఈ ఆయిల్ అని తెచ్చుకోవడం, మనం పూసుకోవడం, నానా భష్టపడిపోతుంది శరీరం. ముఖం ఎంతో అందంగా ఉంటుంది, కానీ జడ చూసే ఎలక తోక మాదిరి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన ఈ తైలాన్ని నేను తయారు చేసి నేను చూపిస్తాను. దీన్ని చిన్న పిల్లల నుంచి పండు ముసలమ్మల వరకు మీరు వాడచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. దీన్ని ఎలా తయారు చేయాలా ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. మొట్టమొదటిగా మనం స్టవ్ ఆన్ చేద్దాం. ఆన్ చేసి ఈ ఆయిల్ని, ఈ స్వచ్ఛమైన కొబ్బరి నూనెని ఇందులో మనం వేస్తున్నాం. కాస్త నూనె వేడెక్కాక ఈ మందారం పూలని ఇలా రేకులు రేకులుగా విప్పి ఇందులో వేస్తున్నాం. ప్రతి ఇంట, ప్రతి వీధి చివరిలో, ప్రతి దేవాలయాల దగ్గర ఇవి లభిస్తాయి. ఇవి మనం డబ్బు పెట్టి కొనేదే లేదు. కాకపోతే ఈ సిటీలో దొరకపోవచ్చు, మీరు డబ్బు పెట్టి కొనచ్చు. ఇది ఇది కాస్త ఈ వేడికి ఈ మందారాలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో మనం ఏం చేస్తాం, ఈ మెంతు రెండు టీ స్పూన్ల మెంతులని ఇలా వేసేస్తాం. ఈ మెంతులు కొద్దిగా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఈ ఆయిల్ని మనం వడబోసుకొని భద్రపరుచుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. కంటిక చలవ చేయడం, ఎంట్రుకలు పెరగడం, ఇంకా కొన్ని ఇందులో యాడ్ చేసే ఊడిన ఎంట్రుకలు కూడా ఖచ్చితంగా మలుస్తాయి.
కాబట్టి పెద్దలు చెప్పినటువంటి రెమెడీని మీరు పాటిస్తూ ఈ ఈ తైలాన్ని మీరు ఎల్లప్పుడూ వాడుతూ ఉండొచ్చు. ఇదే తైలం బాడీకి మాలిష్గానే చేసుకోవచ్చు. ఈ అద్భుతమైన తైలాన్ని ఇలా చేయడం జరిగింది. ఎన్నో ఎన్నో రహస్యాలు కలిగిన ఈ తైలం శరీరానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఒంటికి మాలిష్ చేసుకోవచ్చు, తలకు మర్దన చేయొచ్చు. ఈ డయాబెటీ పేషెంట్లకి ఎప్పుడు కాళ్ళలో జోములు వస్తూ ఉంటాయి. ఆ జోములకి ఈ తైలాన్ని రాశామా, ఆ జోములు రెండు మూడు రోజుల్లో ఆ సమస్య నుంచి బయటపడతారు. కొందరు రాత్రుల్లో ఈ వాతం వల్ల ఈ కండరాల పిక్కలు పట్టేస్తుంటాయి. వీరేం చేస్తారు, ఆ తైలాన్ని ఆ పిక్కలు రాయడం జరిగింది ఆ రాత్రిలో, ఆ సమస్య నుంచి బయటపడతారు. ఇక కొందరికి చర్మం ఈ వర్షాకాలం మొదలై మొదలైందంటే ఈ చర్మం అంతా పగుళ్ళు. అప్పుడు ఈ తైలాన్ని అలా మర్దన చేస్తే మర్దన చేస్తే ఆ చర్మ సమస్య బయటపడతారు మనం. ఇలా చెప్పుకుంటూ పోటు ఎన్నో ఎన్నో రహస్యాలు ఉన్నాయి ఈ తైలంలో. ఈ తైలాన్ని మీరు తరచూ వాడండి. మీకు ఏదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నేరుగా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇటువంటి తైలాన్ని చేశాము. ఇది చూడండి, ఎంతో అద్భుతం. ఒక్క రూపాయి ఖర్చు పెట్టే అవసరం లేదు. వంటింట్లో దొరికే మెంతులు, బజార్లో దొరికే కొబ్బరి నూనె, మీ పెరట్లో ఉన్న మందారం, ఈ మూడు వస్తువులే. ఇక ఇందులో మాయా లేదు, మర్మము లేదు. మీరు తరచూ దీన్ని తయారు చేసుకొని అద్భుతంగా తయారు చేసుకుంటే ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. చూసారా, ఈ విధంగా చేసిన ఆయిల్ తయారైంది. దీన్ని ఇప్పుడు వడబోసుకొని దీని గురించి ఇంకా నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఆయిల్ రెడీ అయింది. చక్కటి సువాసనతో ఎంతో అద్భుతంగా ఈ తైలం. ఓకేనా? ఈ తైలాన్ని రాత్రిలో తలకు మర్దన చేస్తే చక్కటి నిద్ర, అమోఘమైన నిద్ర, కుంభకర్ణుడలు నిద్రపోతారు. ఇదే తైలాన్ని శరీరానికంతా పూసుకుంటే శరీరం నిగనిగలాడుతుంది. ఇక లేత వయసులో ఉన్న అమ్మాయిలు ఈ తలకు మర్దన చేస్తే ఎంట్రుకలు గుచ్చలు గుచ్చలుగా అలా ఆ ఎంట్రుకల ఒక స్పార్నెస్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇది వాడితే తెలుస్తుంది. ఇటువంటి తైలాలు తయారు చేసుకొని మన పెద్దలు చెప్పినట్లుగా మనం చేసుకుంటే ఎంతో అద్భుతం. బయట నుంచి తెచ్చే ఆయిల్ మీరు వాడకూడదు. చక్కటి రెమెడీ, పెద్ద ఖర్చు లేదు ఇది. ఇది సింపుల్గా ఈ రెమెడీని తయారు చేసుకొని ఈ తలకు మర్దన చేసిన కొందరు ఏం చేస్తారంటే రాత్రి పది పదకొండు గంటలు పనుకొని ఉదయం తొమ్మిది పది వరకు నిద్రపోతుంటారు. ఇది దరిద్రం.
ఇట్లా పనుకుంటే మీకు దరిద్రము, అనారోగ్యం కూడా. ఇది ఇది తైలం పూసుకున్న తర్వాత తొమ్మిదింటికల్లా నిద్రపోవాలి, తెల్లారితే ఐదింటికి నిద్ర లేద. రెండవది, కొందరికి వాసన చూసి సువాసన తెలియదు. అప్పుడు ఏం చేయాలి, ఈ యొక్క తైలాన్ని ముక్కులో రెండు చుక్కలు వేసుకోవాలి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఆ తర్వాత మాంసం పెరిగి ఉంటుంది ముక్కల్లో, ఆ లిపోమా కొవ్వుగడ్డలు ఏ విధంగా శరీరంలో పెరుగుతాయో ఈ ముక్కులో కూడా దుర్మాంసం పెరుగుతుంది. వారు ఈ తైలాన్ని కొద్దిగా కర్పూరం తగిలిచ్చి దీన్ని పూస్తూ వస్తూ ఉంటే నలభై రోజుల్లో ఆ మాంసం అలాగే కరిగిపోతుంది. ఇది రెమెడీ చిన్నది, ఎన్నో అద్భుతాలు. ఇవన్నీ చెప్పిన మహర్షులకి ఈరోజు మనం ఏం చేస్తున్నాం, ఒక్క నమస్కారం పెట్టాం. ఎందుకంటే ఇది మనకి తెలియదు. గురువుల ద్వారా, నా ద్వారా ఈ ప్రపంచంలోకి ఈరోజు చెప్పడం జరిగిందంటే ఇది ఎంతోమంది నేర్చుకొని తయారు చేసుకొని మీరు ఆరోగ్యవంతులవుతారు. చక్కటి తైలం అద్భుతంగా తయారు చేశాం, దీన్ని వాడడమే ఇక తరువాయి. నమస్తే.